లక్కీ నరసింహ నాలుగు వందల నలభై ఒకటి భువనగిరి. తర్వాత షేక్ వసీం యాభై నాలుగు. ఒక లక్ష రెండు వందల
కొంతమంది మన కార్యకర్తలకు చెప్పి పూర్తిగా కూడా కమిటీలు మనం పూర్తిగా కూడా
గారు లబ్ధిదారులు లక్కీ నరసింహ గారికి.
పదిహేను వేల వరకు ఆదా అవుతుంది వ్యాపారులకు అమ్మకాల పెరుగుదల దాని మూలంగా. అలాగే వ్యవసాయ యంత్రాలపై జిఎస్టి పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి తగ్గి తగ్గించారు. దీనివల్ల రైతు జీవన ప్రమాణాలు మెరుగు, ఆదాయం రెట్టింపు. అంటే పన్నెండు పర్సెంట్ ఇంత ముందు పడేది ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అంటే వందకి పన్నెండు రూపాయలు కట్టేవాళ్ళు ఈ రోజున ఐదు రూపాయలకే మనం ట్యాక్స్ కడితే సరిపోతుంది. అలాగే బియ్యము, గోధుమలు, పాలు, కూరగాయలు వీటన్నిటి మీద కూడా ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ లేకుండా చేశారు. జీరో పర్సెంట్ ట్యాక్స్. ఎందుకంటే అన్ని గ్రోసరీస్ కాబట్టి జీరో పర్సెంట్ ట్యాక్స్ ఉంది. అలాగే జిఎస్టి సంస్కరణలతో నూతన ఒరవడి, మహిళల అభ్యున్నతికి సహకారమైంది ఇది. అలాగే ఉజ్వల భవిష్యత్తుకి, యువత జీవితాల్లో కూడా ఉజ్వల భవిష్యత్తు. అలాగే జిఎస్టి స్లాబ్ పద్ధతి వల్ల వ్యాపారులకు ముఖ్యంగా ఎంతో ఆదాయం సమకూరే పరిస్థితి. పద్ధతితోటే మనం దాదాపుగా తొంభై తొమ్మిది పర్సెంట్ వస్తువులు లేదా ఐదు పర్సెంట్ లేదా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీని కలిగి ఉన్నాయి. వాటిలో వాటిల్లో ఒకసారి చూసుకుంటే కిరాణా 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 సామాగ్రి కిరాణా సామాగ్రిలో గతంలో పద్దెనిమిది పర్సెంట్, పన్నెండు పర్సెంట్, ఐదు పర్సెంట్ అంటే త్రీ స్లాబ్స్ లో ఉన్నాయి. దాన్ని కంప్లీట్ గా ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తర్వాత ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉన్న దాన్ని థర్టీన్ పర్సెంట్ వరకు పొదుపు చేసే పరిస్థితి ఉంది. ఐదు పర్సెంట్ వచ్చింది అది. అలాగే గతంలో పద్దెనిమిది పన్నెండు పర్సెంట్ రోజువారీ నిత్యావసరాలు ఉన్నది ఈ రోజున ఫైవ్ పర్సెంట్ బ్రాకెట్ లోకి వచ్చింది. అలాగే గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నది దుస్తులు కానీ పాదరక్షలు కానీ వాటికి సెవెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ రావడం జరిగింది బ్రాకెట్. అలాగే మందులు, మనం బాగాలేకపోతే కొనుక్కునే మందులు ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ కట్టేవాళ్ళం, ఇప్పుడు ఈ రోజున ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గించిన పరిస్థితి. అలాగే స్టేషనరీ కూడా ట్యాక్స్ తగ్గిన పరిస్థితి ఫైవ్ పర్సెంట్కి. ఇలాగే ఎన్నో ఎన్నో వస్తువులు చదువుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి వీటిలో కేటగిరీస్. ఎన్నో వస్తువుల మీద ట్యాక్స్ తగ్గి ఆ డబ్బులు మన జోబులోకి ఆదాయ పరిస్థితి తీసుకురావడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, బీజేపీ జనసేన కార్యకర్తలకి అందరికీ కూడా నా విజ్ఞప్తి, రాబోయే ముప్పై రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం జనాల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళకి ఎంత సేవ్ అవుతుందని చెప్పాల్సిన కార్యక్రమం, గొప్ప కార్యక్రమం బాబు గారు రూపకల్పన చేశారు. దాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది రేపటి నుంచి.
తెలుగుదేశం పార్టీలో చూసుకుంటే మన క్యూబ్స్ అంటే మన బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, వీళ్ళందరికీ సపరేట్ గా కూడా ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి ఎలా ఈ ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో. అలాగే మన మండల కమిటీలకు కానీ అలాగే విలేజ్ కమిటీలకు కూడా సపరేట్ గా గైడ్ లైన్స్ ఉన్నాయి. అన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మీకు కూడా వాట్సాప్ లో కూడా పంపించున్నాము. వాటి వాటిని ఆధారంగా చేసుకుని ఎలా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది చూసుకొని ప్రతి ఇంటికి కూడా మనం తిరగాల్సిన అవసరం ఉంది. నేను కూడా మీతో పాటు కొన్ని గ్రామాలు తిరిగే పరిస్థితి ఉంది. వచ్చి అందరికీ కూడా ఈ సేవింగ్స్ గురించి చెప్పుకోవాలి. బాబు గారు పదే పదే ఎందుకు చెప్తున్నారంటే ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నాం కానీ ఈ ఫేక్ ప్రచారం వైసీపీ నుంచి, అలాగే ఈ సాక్షి పత్రిక ఒకటి, ఈ ఫేక్ ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలంటే మనం చేసే కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తా ఉండాలి. ఒకరితో పాటు మనం యాక్టివ్ గా ఉండాల్సిన అవసరం ఉంది. విలేజ్ లో కూడా, విలేజ్ లో ఏదన్నా మన మీద పార్టీ మీద చెడు ప్రచారం చేస్తున్నా అది మనం తిప్పికొట్టే పరిస్థితి ఉండాలి. ఈ రోజున సూపర్ సిక్స్ లో కూడా దాదాపుగా అన్ని అన్ని కార్యక్రమాలు ఈ రోజు చేసుకున్నాం. సూపర్ సిక్స్ లో లేని కార్యక్రమాలు కూడా చేసుకున్నాం. రేపు అక్టోబర్ ఐదో తేదీన ఆటో వాళ్ళకి, ఆటో డ్రైవర్స్ అందరికీ పదిహేను వేల రూపాయలు అకౌంట్ లో పడబోతా ఉంది. దాదాపు పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో పడబోతా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మనం తల్లికి వందనం దగ్గర నుంచి మొదలు పెడితే అన్నదాత సుఖీభవ దగ్గర నుంచి, గ్యాస్ సిలిండర్ల దగ్గర నుంచి, స్త్రీశక్తి దగ్గర నుంచి, మొన్న చూసారు డిఎస్సి మెగా ఫంక్షన్ అక్కడ మంగళగిరిలో మన పార్టీ సెక్రటరీ వెనకాల జరిగిన కార్యక్రమంలో ఒక హిస్టారికల్ ఈవెంట్ అది. దాదాపుగా పదహారు వేల మందికి ఉద్యోగాలు స్వయంగా బాబు గారు, లోకేష్ బాబు గారు కొంతమందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. మేము కింద నియోజకవర్గం నుంచి చాలా మందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉదయగిరి నియోజకవర్గంలో నూట పంతొమ్మిది మందికి ఉద్యోగాలు రావడం జరిగింది డిఎస్సి మన మూలంగా. ఆ నూట పంతొమ్మిది కుటుంబాలు కూడా బాగుపడే పరిస్థితి, వారి మూలంగా కొన్ని బిజినెస్ డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది. దానికి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఓవరాల్ గా అన్ని కార్యక్రమాలు చూసుకుంటే ఒకసారి ఎడ్యుకేషన్ మీద, ఒకసారి ఇండస్ట్రీస్ మీద, ఒకసారి జాబ్స్ మీద రోజు ఒక ప్రజెంటేషన్ ఇచ్చి మనం పద్నాలుగు నెలలు పదిహేను నెలల్లో మనం ఏం చేసామనేది పూర్తిగా వివరంగా చెప్పడం జరిగింది. అలాగే ఉద్యోగాల విషయానికి వస్తే కూడా బాబు గారు పూర్తిగా ట్రాన్స్పరెంట్ గా ఉండాలనే ఉద్దేశంతో రాబోయే రోజుల్లో పేర్లు కూడా ఎవరెవరికి ఉద్యోగాలు వచ్చినాయి, ఈ ఈ వైసీపీ ప్రచారాన్ని తిప్పికొట్టడానికి, ఈ ఫేక్ పత్రికలు రాసే వాటిని తిప్పికొట్టడానికి పూర్తిగా వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది రాబోయే రోజుల్లోనే వారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అంత పారదర్శకంగా, అంత ట్రాన్స్పరెంట్ గా బాబు గారు ఈ రోజున పరిపాలన కొనసాగిస్తున్నారు. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా దాంట్లో లేని కూడా చాలా కూడా ఇవ్వడం జరిగింది. మనం చేనేతలకు కానీ లేకపోతే ఫ్రీ కరెంట్ కానీ రకరకాల ప్రోగ్రామ్స్ తోటి అన్నిటికీ అందరికీ అందుబాటులో ఉంటా ఉన్నాం. పెన్షన్ నాలుగు వేలు కానీ మిగతాది కూడా అన్ని స్టేట్స్ తో కంపేర్ చేసుకుంటే ఎక్కువ వెల్ఫేర్ ఇచ్చే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మనం ముందుకెళ్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా, మీరు కూడా, మనందరికీ కూడా బాధ్యత ఉంది ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమాలన్నీ పెద్ద ఎత్తున మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.